నమస్తే, welcome to star nine news. G O number పద్నాలుగు వందల తొంభై ఒకటి రద్దు చేసి ఎలమంచిలి కేంద్రంగా రెవెన్యూ డివిజన్ ఏర్పాటు చేయాలని రెవెన్యూ డివిజన్ సాధన సమితి సభ్యులు డిమాండ్ చేశారు. శనివారం స్థానిక గుర్రప్ప కళ్యాణ మండపంలో సాధన సమితి కార్యాచరణ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మల్లా కొండబాబు మాట్లాడుతూ ప్రస్తుతం అనకాపల్లి డివిజన్లో ఉన్న ఎలమంచిలి నియోజకవర్గాన్ని నక్కపల్లికి మారిస్తే అనకాపల్లికి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న గ్రామాలు నలభై కిలోమీటర్లు ప్రయాణం చేయవలసి వస్తుందన్నారు. ఎలమంచిలి అభివృద్ధి కుంటుపడుతుందన్నారు. అధికారులు తక్షణమే స్పందించి ఎలమంచిలిని రెవెన్యూ డివిజన్ గా కేంద్రంగా మార్చాలని డిమాండ్ చేశారు. తహసీల్దార్ కార్యాలయంకు చేరుకొని తహసీల్దార్ వరాహాలకు వినతి పత్రం అందజేశారు. సోమవారం జిల్లా కలెక్టరేట్ కార్యాలయం వద్ద ఆందోళన చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ పిల్లా రమకుమారి, విశ్రాంత అధ్యాపకులు అడారి పూరి జగన్నాథం, మాజీ M P P Boddapu Errayya Dora, municipal vice chairman Bezawada Nageswararao, న్యాయవాది కరణం శ్రీహరి, కొటారు సాంబశివరావు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం అనకాపల్లిని నర్సీపట్నం కాకుండా మరొక ప్రజలకి పరిపాలనా సౌలభ్యం కలగాలనే ఉద్దేశంతో, ప్రజలకి ప్రభుత్వ సేవలన్నీ అందాలనే ఉద్దేశంతో నక్కపల్లిని రెవెన్యూ డివిజన్గా ఏర్పాటు చేస్తూ జీవో నెంబరు పద్నాలుగు తొంభై ఒకటిని ఏర్పాటు చేయడం జరిగింది. అదే అంతేకాకుండా దాని మీద ఏదైనా అభ్యంతరాలు ఉంటే తెలియజేయమని కూడా తెలియజేయడం జరిగింది. దీనిలో భాగంగా మా యలమంచిలి మండలం, యలమంచిలి నియోజకవర్గం ప్రాంతవాసులు అందరూ కూడా కోరుకునేది ఒకటే, అయ్యా ప్రభుత్వం ఏర్పరిచే రెవెన్యూ డివిజన్లన్నీ కూడా ప్రజలకు పరిపాలనా సౌలభ్యం కోసం ఏర్పరిచేవిగా దాని తాలూకా మెయిన్ కాన్సెప్టు. అయితే గతంలో అనకాపల్లి రెవెన్యూ డివిజన్గా ఉన్నప్పుడు మా యలమంచిలి నియోజకవర్గం కానీ అదేవిధంగా ఎస్రాయవరం మండలానికి కానీ కేవలం ఇరవై ఐదు కిలోమీటర్ల నుంచి ఇరవై కిలోమీటర్ల దూరం మాత్రమే ఉండేది. అదే యలమంచిలి కానీ కొత్త రెవెన్యూ డివిజన్గా ఏర్పాటు చేసేటట్లయితే ఇక్కడున్న నాలుగు మండలాలు, అదేవిధంగా నక్కపల్లి, ఎస్రాయవరం, పాయకరావుపేట, కోరపేట మండలాలు కూడా చాలా దగ్గరగా ఉంటుంది. అంతేకాకుండా యలమంచిలిలో రెవెన్యూ డివిజన్కి కావాల్సినటువంటి అన్ని ప్రభుత్వ సముదాయాలు, ప్రభుత్వ కార్యాలయాలు, ఒక సబ్ జైలు, ఒక సబ్ కోర్టు, ఒక ట్రెజరీ, ఒక రైల్వే స్టేషను, అన్ని ప్రజా వసతులు కూడా ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వం మరొక్కసారి ప్రాథమిక దర్యాప్తు చేసి దూరంగా దూరంగా ఉన్న నర్సీప నక్కపల్లిని కాకుండా యలమంచిలిని రెవెన్యూ డివిజన్గా ఏర్పాటు చేస్తే బాగుంటుందని చెప్పేసి సవినయంగా కోరుకుంటున్నాం. కాబట్టి మీరు ఒక్కసారి ప్రాథమిక దర్యాప్తు జరపండి. నా యలమంచిలి నుంచి మునపాకు కానీ, రాంబెల్లికి కానీ, అచ్యుతాపురానికి కానీ, ఎస్రాయవరానికి కానీ, నక్కపల్లికి కానీ కోటవరట్లకు కానీ, పాయకరావుపేటకి కానీ ఎంత దూరం ఉందో చూడండి. అదేవిధంగా నక్కపల్లి అయ్యేటట్లయితే మునంపాక్ కానీ, రాంబెల్లికి కానీ, అచ్యుతాపురానికి కానీ, ఎస్రావరానికి కానీ, లేకపోతే అయితే పాయకరావుపేటకి కానీ, కోటవరట్లకు కానీ ఎంత దూరం ఉంటుందో ఒకసారి పరిశీలించండి. మీ ప్రభుత్వ ఉద్దేశం ప్రజల సాలిక పరిపాలనా సౌలభ్యం కలగాలనే ఏకైక ఉద్దేశం అయితే అది యలమంచిలిలోనే రెవెన్యూ డివిజన్ ఏర్పాటు చేస్తే బాగుంటుందని చెప్పేసి మేము కోరుకోవడం జరుగుతుంది. మన రాష్ట్ర ప్రభుత్వం అనకాపల్లిని నర్సీపట్నం కాకుండా మరొక ప్రజలకి పరిపాలనా సౌలభ్యం కలగాలనే ఉద్దేశంతో, ప్రజలకి ప్రభుత్వ సేవలన్నీ అందాలనే ఉద్దేశంతో నక్కపల్లిని రెవెన్యూ డివిజన్గా ఏర్పాటు చేస్తూ జీవో నెంబరు పద్నాలుగు తొంభై ఒకటిని ఏర్పాటు చేయడం జరిగింది. అదే అంతేకాకుండా దాని మీద ఏదైనా అభ్యంతరాలు ఉంటే తెలియజేయమని కూడా తెలియజేయడం జరిగింది. దీనిలో భాగంగా మా యలమంచిలి మండలం, యలమంచిలి నియోజకవర్గం ప్రాంతవాసులందరూ కూడా కోరుకునేది ఒకటే, అయ్యా ప్రభుత్వం ఏర్పరిచే రెవెన్యూ డివిజన్లన్నీ కూడా ప్రజలకు పరిపాలనా సౌలభ్యం కోసం ఏర్పరిచేవిగా దాని తాలూకా మెయిన్ కాన్సెప్ట్. అయితే గతంలో అనకాపల్లి రెవెన్యూ డివిజన్గా ఉన్నప్పుడు మా యలమంచిలి నియోజకవర్గం కానీ, అదేవిధంగా ఎస్రాయవరం మండలానికి కానీ కేవలం ఇరవై ఐదు కిలోమీటర్ల నుంచి ఇరవై కిలోమీటర్ల దూరం మాత్రమే ఉండేది. అదే యలమంచిలి కానీ కొత్త రెవెన్యూ డివిజన్గా ఏర్పాటు చేసేటట్లయితే ఇక్కడున్న నాలుగు మండలాలు, అదేవిధంగా నక్కపల్లి, ఎస్రాయవరం, పాయకరావుపేట, కోటపేట మండలాలు కూడా చాలా దగ్గరగా ఉంటుంది. అంతేకాకుండా యలమంచిలిలో రెవెన్యూ డివిజన్కి కావాల్సినటువంటి అన్ని ప్రభుత్వ సముదాయాలు, ప్రభుత్వ కార్యాలయాలు, ఒక సబ్ జైలు, ఒక సబ్ కోర్టు, ఒక ట్రెజరీ, ఒక రైల్వే స్టేషన్, అన్ని ప్రజా వసతులు కూడా ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వం మరొక్కసారి ప్రాథమిక దర్యాప్తు చేసి దూరంగా దూరంగా ఉన్న నర్సీప నక్కపల్లిని కాకుండా యలమంచిలిని రెవెన్యూ డివిజన్గా ఏర్పాటు చేస్తే బాగుంటుందని చెప్పేసి సవినయంగా కోరుకుంటున్నాం. కాబట్టి మీరు ఒక్కసారి ప్రాథమిక దర్యాప్తు జరపండి. నా యలమంచిలి నుంచి మునపాక్ కానీ, రాంబెల్లికి కానీ, అచ్యుతాపురానికి కానీ, ఎస్రావరానికి కానీ, నక్కపల్లికి కానీ, ఆ కోటవరట్లకు కానీ, పాయకరావుపేటకి కానీ ఎంత దూరం ఉండో చూడండి. అదేవిధంగా నక్కపల్లి అయ్యేటట్లయితే మునంపాక్ కానీ, రాంబెల్లికి కానీ, అచ్యుతాపురానికి కానీ, ఎస్రావరానికి కానీ, లేకపోతే అయితే పాయకరావుపేటకి కానీ, కోటవరట్లకు కానీ ఎంత దూరం దూరం ఉంటుందో ఒకసారి పరిశీలించండి. మీ ప్రభుత్వ ఉద్దేశం ప్రజల సాలిక పరిపాలనా సౌలభ్యం కలగాలనే ఏకైక ఉద్దేశం అయితే అది యలమంచిలిలోనే రెవెన్యూ డివిజన్ ఏర్పాటు చేస్తే బాగుంటుందని చెప్పేసి మేము కోరుకోవడం జరుగుతుంది.